ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Praise the Lord, hallelujah. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి యొక్క ఉదయకాల దేవుని ప్రత్యక్షపు వాక్కులోనికి వచ్చి ఉన్నాం. ఆయన ప్రత్యక్షపు వాక్కు మన జీవితాలకు మేలును కలుగచేస్తూ ఉన్నది. కనుక ప్రతి ఉదయం ఆయన మాట వినుటలో దాగి ఉన్న ఆశీర్వాదాన్ని పొందుకుందాం. పరిశుద్ధ గ్రంథములో మత్తయి సువార్త 5వ అధ్యాయం 5వ వచనమును ధ్యానం చేసుకుందాం రండి. సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకొందరు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. భూలోకాన్ని స్వతంత్రించుకుంటారంట. ఎవరు? సాత్వికులు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, మనమందరము కూడా దేవుని ఎదుట సాత్వికులుగా ఉన్నప్పుడు, దీనులుగా ఉన్నప్పుడు, నెమ్మది కలిగిన వారంగా ఉన్నప్పుడు భూలోకాన్ని స్వతంత్రించుకుంటామని ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, మన ప్రభు సాత్వికుడు. ఆయన అంటున్నాడు, నేను సాత్వికుడను, దీన మనసు కలిగిన వాడిని, నా కాడి మీ మీద ఎత్తుకొనండి. అవును ప్రియ దేవుని బిడ్డలారా, నన్ను వెంబడించండి అంటూ ఉన్నాడు ఆయన. అటువంటి సాత్వికమైన మనస్సు, సాత్వికమైన నాలుక. అవును ప్రియ దేవుని బిడ్డలారా, జీవవృక్షము. సాత్వికమైన మనస్సు మన ఎముకలకు, మన దేహానికి స్వస్థత, నెమ్మది. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఎంతోమందికి ఈ యొక్క అంత్యదినాల్లో, ఈ దుర్దినాల్లో సాత్వికాన్ని కోల్పోయిన అనుభవం, ఎన్నో ఆలోచనలు, ఎన్నో టెన్షన్స్, ఎన్నో భయాలు, నెమ్మది లేని అనుభవాన్ని కోల్పోతున్న వారుగా ప్రభు అంటున్నాడు, సాత్వికులు ధన్యులు, వారు భూలోకాన్ని స్వతంత్రించుకుంటారు. మోషేతో కూడా అంటుంటాడు ప్రభు. మోషే గురించి కూడా ఈ మాట ప్రభు విషయంలో వింటూ ఉన్నాము. రెండవది మోషే విషయంలో. మోషే సాత్వికుడు, నా ఇల్లంతటిలో నమ్మకస్తుడు అని సాక్ష్యమిస్తున్నాడు ప్రభు. ఈ ఉదయకాలం అలాంటి సాత్వికం 6 లక్షలు పైగా కొన్ని లక్షల మంది ప్రజలను నడిపించాడంటే ఎంత సాత్వికమైన మనసు కావాలో కదా. ఎంతో విసిగించారు ఇశ్రాయేలు ప్రజలు. దేవుడు చేస్తున్న అద్భుతాలను వారి జీవితాల్లో రుచిస్తూ అనుదినము అనుక్షణము ఆయన ప్రేమను, ఆయన కార్యాలను పొందుకుంటూ కృతజ్ఞత లేని వారుగా వ్యవహరించినాను. దేవుణ్ణి దూషించిన అనుభవం, దేవుని మీద సనిగిన అనుభవం, దేవుని మీద ఆయాసపడిన అనుభవం, ఆ ప్రజలందరినీ కూడా ఓర్చుకున్న అనుభవం కనిపిస్తూ ఉంటుంది. ఒక అనుభవంలో మోషే నువ్వు ప్రక్కకు తప్పుకో, వీరందరినీ నశింపచేసి నీలో నుంచి క్రొత్త జనాన్ని నేను కలుగ చేస్తాను. ఎంత సాత్వికమైన మనసు మోషేది. దేవునికి అడ్డుపడ్డాడు, సాగిలపడ్డాడు. అయ్యా ప్రభువా, అలా చేయొద్దు, క్షమించు, మారతారు, సరిచేసుకుంటారు. ఎంత ఓర్పు, ఎంత సహనం. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఈ భూలోకాన్ని స్వతంత్రించుకోవాలంటే సాత్వికమైన మనసు కావాలి. ఈ రోజుల్లో విశ్వాసులుగా పిలువబడుతున్న వారిలో సాత్వికమైన మనస్సు లేక మాటకి మాట కదండి, గొడవలకు, వాదనలకు, వ్యర్థమైన వాటికి రోడ్లకి పడతా ఉన్నారు, మీడియాలకి ఎక్కుతా ఉన్నారు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, వాదనలకు గురవుతూ ఉన్నారు. సాత్వికమైన మనస్సు, సాత్వికులు ధన్యులు, వారు భూలోకాన్ని స్వతంత్రించుకుంటారు. ఈ భూలోకాన్ని నువ్వు స్వతంత్రించుకోవాలంటే నీ ఉద్యోగ స్థలములో, నీ వ్యాపార స్థలములో ఇంకా ఇంకా నీవు అభివృద్ధి చెందాలి అని అంటే, విస్తరించాలి అని అంటే, అందరితో ఏకముగా ఐక్యముగా మమేకమై ఉండాలి అని అంటే సాత్వికమైన మనసు కలిగి ఉండాలి. తగ్గించుకునే మనసు, ఓర్చుకునే మనసు, ప్రేమించే మనసు, సహాయపడే మనసు సాత్వికములో దాగి ఉన్నాయి. వారు వెంటనే కోపపడరు, వెంటనే మరి వారు ఆయాసపడరు, వెంటనే విమర్శించరు. అలాంటి సాత్వికమైన మనస్సును మనము కలిగి ఉన్నప్పుడు ఈ భూలోకాన్ని స్వతంత్రించుకుంటామని ప్రభు ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు, ప్రభు వాగ్దానం ఇస్తూ ఉన్నాడు. మనమున్న చోట, మన ఇరుగు పొరుగు, మన ప్రాంతం, మన కుటుంబీకుల మధ్య, మన స్నేహితుల మధ్య ప్రభు నిన్ను ఒక ఉన్నత స్థితిలో నిలబెట్టాలి అనంటే సాత్వికమైన మనస్సును మనము ధరించుకోవాలి. అలాంటి కృప ఈ ఉదయకాలం ప్రభు మనకు అనుగ్రహించాలని దేవునిని వేడుకుందాం. ప్రార్థన. దయగలిగిన తండ్రి, పరిశుద్ధుడా, నీ పరిశుద్ధ నామానికి వందనాలు. అవును ప్రభు, సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకుంటారు. అలాంటి సాత్వికమైన మనస్సు ఈ ఉదయకాలం ఈ మాటలు విన్న నీ బిడ్డల జీవితాల్లో అనుగ్రహించండి. మోషే ఎన్నడూ కూడా ఆయాసపడలేదు, విసుగు నొందలేదు. నేను సాత్వికుడను, దీన మనసు కలిగిన వాడిని అంటున్నావు ప్రభువా. అటువంటి అనుభవంలో మేము ఈ భూలోకాన్ని స్వతంత్రించుకుంటాం. ఈ లోకాన్ని విడిచి, ఈ ప్రాంతాన్ని విడిచి, ఈ దేశాన్ని విడిచి పారిపోనవసరం లేదు. ఎక్కడో దాగి ఉండవలసిన అవసరం లేదు. సాత్వికమైన మనస్సు భూలోకాన్ని స్వతంత్రించుకునే అనుభవంలో నిలబెడుతూ ఉన్నది. అలాంటి మనస్సును నీ పిల్లలంగా పిలువబడుతున్న మా అందరికీ అనుగ్రహించండి. తద్వారా వారు నిలిచి ఉన్న చోట జయిస్తారు. తద్వారా వారు నిలిచి ఉన్న చోట వారు గొప్ప ఉన్నత స్థానంలో ఉంటారు. అలాంటి అనుభవాన్ని నీ బిడ్డలకు అనుగ్రహించమని, ఈ దినమంతటికి కావాల్సిన నీ కృపతో, నీ సమాధానముతో, నీ సంరక్షణతో బిడ్డలను కాపాడమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.